ఫ్రెండ్స్ చూడండి, ఇందులో ఇసుకేసాను. ఇందులో కూడా మనం ఇప్పుడు ఇందులో ధనియాలు వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో మెంతులు వేస్తున్నాను. మాకు వర్షం వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేసేసాను. నేనైతే వాటర్ చల్లట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వర్షం పడుతుంది. సో చూడండి, మన వంకాయ పువ్వు పూసింది కదా, చూసారా, అది రాలిపోయింది. చూడండి, చట్నీ అయితే లేదు. చూద్దాం మరి, మళ్ళీ చిగురు వచ్చి కొత్తగా పువ్వు పూస్తుందేమో.